మంచిది. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఆ దినాల్లో దేవుడు నోవాహుతో నువ్వు ఓడ కట్టుము, మూడు అరలు పెట్టుము, బయట లోపల కీలు పూయుము, ఇవన్నీ కూడా ప్రభువు అక్కడ నోవాహుతో చెప్పడం జరిగింది. నోవాహుకు ఏమి ఎక్స్పీరియన్స్ లేదు, నోవాహు అంతకుముందు ఓడ కట్టినటువంటి చరిత్ర ఏమీ లేదు. మరి ఎట్లా అనంటే ప్రయత్నించాడు. ప్రయత్నించి పడిపోయినా మరలా పడి ప్రయత్నించి ఆ యొక్క చెక్క ముక్కలన్నీ కూడా చక్కగా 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 పెట్టుకుంటూ ఎట్లాగైనా సాధించాలి, దేవుడు చెప్పాడు అన్న ఉద్దేశంతో ప్రయత్నించి ప్రయత్నించి సాధించాడు. తర్వాత ఒక రూపు వచ్చింది, దాంట్లోనే తన కుటుంబం రక్షించబడింది. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ప్రార్థన చేస్తున్నారు, దేవుడు చెప్పేది మాట చేస్తున్నారు, మంచిదే, కానీ ప్రయత్నించట్లేదు. కార్యసిద్ధి కలిగించుకోవాలంటే మీరు ముందడుగు వేయాలి. ఆయనే చూసుకుంటాడు, ప్రార్థన చేసుకున్నాం కదా ఆయనే చూసుకుంటాడు, ఊరక నిలిచి ఉండి చూడండి. ఈ లేఖనాలు ఎక్కడ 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 ఎలా పెట్టుకోవాలో వాళ్ళకే ఇష్టం. ఇక ప్రార్థన చేసిన మీరు ప్రయత్నించాలి, నోవాహులాగా సాధించాలి. పేతురు వల వెయ్యి వేసినప్పుడు పడ్డాయి, అంతకుముందు పడలేదు, ప్రయత్నించలేదు, వచ్చేసాడు. ఇక ఇసుగు ఏసారిపోయి వచ్చేసాడు. ప్రయత్నించాలి, సాధించాలి. ఇదేం బిడ్డ, చాలా మంది కూడా బైబిల్ గ్రంథంలో ప్రయత్నించారు, సాధించారు. ఈరోజు నీవు నేను ప్రార్థన చేశామనుకొని ఏదో గాల్లో దీపం పెట్టినట్టుగా ఉండిపోతున్నారు చాలా మంది. ఆ దీపం ఆరిపోతుంది. గాల్లో దీపం పెట్టినప్పుడు దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా పెట్టాలి కదా. అలాగే మనం కూడా ప్రార్థన చేసిన మనము కార్యసిద్ధి కలగజేసుకోవాలి. దేవా నువ్వు నాకు సహాయం చేయను, నీ నామమును బట్టి ముందుకెళ్తున్నాను అని చెప్పి దావీదు వెళ్ళినట్టుగా గొల్యాతును ఎదిరించినప్పుడు ఆయన చేసిన ప్రార్థన అదే. అట్లాగే మనం కూడా విశ్వాసులమే కాదనట్లేదు, ప్రార్థన పరులమే కాదనట్లేదు. నువ్వు కార్యం తలపెట్టాలి, నీ క్రియ చూపించాలి. నువ్వు ఉద్యోగాలు వ్యాపారాల కొరకు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. నువ్వు ఏ ప్రయత్నాలు చేయకుండా ఎట్లా సాధిస్తావు? చాలా మందికి ఆ డైనామాలు ఉండిపోయారు, వాటి నుంచి బయటికి రండి దయచేసి. ప్రయత్నించండి, సాధించండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ షార్ట్ వీడియోలో చెప్పడం కుదరదు. కాబట్టి గమనించి బైబిల్ గ్రంథంలో చాలా మంది ప్రయత్నించారు, భక్తి గలవారే సాధించారు. శిష్యులు కూడా ఆ దినాల్లో ప్రార్థన చేయలేకపోయారు ఒక గంట కూడా గెత్సెమనే తోటలో. తర్వాత వారు ఎడతెగక ప్రార్థన చేశారు, సాధకం చేసుకున్నారు, ప్రాక్టీస్. కాబట్టి గ్రహించి మరలా అనుభవంలోకి రమ్మని కూడా ఆయన సేవకుడిగా తెలియజేస్తున్నాను. God bless you, God bless you all. Shalom, shalom to all.